హాయ్, అందరికీ నమస్కారం. ఈ పిచ్చుకకి Luxury ఎక్కువైంది. ఈ మాట నేను అంటే మీకు ఎలా అనిపిస్తుంది? సరదాగా అన్నాను, ఎక్కడికి తిరగాల్సిన పని లేకుండానే నేను వేస్తున్న గ్రెయిన్స్ తింటుంది కదా. కానీ నేను ఆ ఉద్దేశంతో వేయలేదు, ప్రేమ కొద్దే వేశాను. పక్షులంటే ప్రేమ. Luxury అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కటి. ఒక్కసారి కూడా రెయిన్బోని చూసే అదృష్టం దక్కని వాళ్ళకి ఒక్కసారి ఆ అవకాశం వస్తే అది Luxury నా ఉద్దేశంలో. ఇక్కడ చూడండి, నా నెయిల్స్కి కనీసం నెయిల్ పాలిష్ కూడా లేదు. అంత సింపుల్గా ఉండడాన్ని నేను ఇష్టపడతాను. కానీ నన్ను చూసి ఒకరికి నేను బాగా Luxury చేస్తాను అని అనిపించింది. అది ఎందుకు అనిపించిందో నాకు తెలీదు. పబ్లిక్లో ఇన్సల్ట్ చేయడానికి కూడా ట్రై చేశారు. Of course with a very sincere tone. నేను ఎంత నవ్వుకున్నాను తెలుసా? భలే ఉంటారు జనాలు. మనకే అర్థం కాని ఖర్చులు, Luxury ఎదుటి వాళ్ళకి ఎలా తెలుస్తాయి మన విషయాలన్నీ. బాగా కనిపెట్టావులే అని రూడ్గా సమాధానం చెప్పకుండా, ఏ తల్లిదండ్రులైనా పిల్లల కోసమే కదా కష్టపడేది. మేబీ మా పిల్లలు చదువుకుంటున్న స్కూలు చూసి మీకు అలా అనిపించవచ్చు. నా మనసులో ఫీలింగ్ ఏంటంటే, నా పిల్లల బంగారు భవిష్యత్తు కోసం ఇన్వెస్ట్ చేస్తున్నాను, అంటే వెచ్చిస్తున్నాను, ఖర్చు పెడుతున్నాను అని నా ఫీలింగ్. ఇవాళ రేపు చిన్న చిన్న పనులు చేసుకునే వాళ్ళు కూడా మంచి స్కూళ్ళల్లో వాళ్ళ పిల్లల్ని వేయాలని ఆరాటపడుతున్నారు. బట్ వన్ థింగ్, నేనేం మంచి పని చేశానో, నేను ఎదురు ప్రశ్న వేయలేదు వాళ్ళని, నువ్వేం Luxury చేయట్లేదా అని. కరెక్ట్గానే చేశాను కదా, మీరేమంటారు? Thank you for watching.